అల్లు అర్జున్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా ఏదైతే శిల్పా రవి గారికి సపోర్ట్ ఇచ్చాడు నంద్యాల ఎలక్షన్కి, నా మిత్రుడు శిల్పా రవి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాడు, మీరు అతన్ని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి అల్లు అర్జున్ శిల్పా రవికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సపోర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్కి నా అభిమానులు సపోర్ట్ చేయండి, నా అభిమానులు స్వచ్ఛందంగా వెళ్ళి జనసేన పార్టీని గెలిపించండి, జనసేన పార్టీని ఎత్తుకొని భుజాన్ని ఎత్తుకొని ఊరంతా తిప్పండి, లేకపోతే జనసేన అభ్యర్థులను గెలిపించండి, ఏ ఒక్కడికి ఎక్కడ కూడా ప్రచారం చేయాలి. ఎక్కడ మనం చూసుకుంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ అభిమానులకి ఎప్పటి నుంచో కూడా ఉంది, ఎప్పటి నుంచో చెప్పండి బ్రదర్ అని అదని ఇదని. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ పిచ్చ పిచ్చగా తిట్టుకుంటారు. ఏదైతే మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని పిచ్చ పిచ్చగా తిట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ద్వేషం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పూర్తిగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనేది అది ఒక కోల్డ్ వార్ టైప్, అదొక కోల్డ్ వార్ టైప్. మనం ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ ఎప్పుడు ఓపెన్ చేసుకున్నా కూడా, ఎప్పుడు ఓపెన్ చేసినా లేటెస్ట్గా సోషల్ మీడియాలో ఒక వార్త అనేది బాగా చక్కర్లు కొడతా ఉంది. అదేంటంటే అల్లు అర్జున్ జగన్మోహన్ రెడ్డి గారితో చర్చలు జరిపారు. అల్లు అర్జున్ విశాఖపట్నంలో వెయ్యి కోట్ల రూపాయలు పైగా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కనబరుస్తూ ఉన్నాడు. ఈ మధ్యనే విశాఖపట్నంలో అల్లు అర్జున్ పర్యటించాడు. ఈ వార్తలకు బలం చేకూర్చేలాగా అల్లు అర్జున్ ఆల్రెడీ వ్యాపార రంగంలో ఉన్నాడు. ఇక హైదరాబాద్లో ఏఏ అని చెప్పి ఒక ఐమాక్స్ టైప్ మల్టీప్లెక్స్లో కడుతున్నాడు. విశాఖపట్నంలో కూడా అలాగే మాల్స్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి అల్లు అర్జున్ వస్తున్నాడు. గవర్నమెంట్ సంబంధించిన దాంట్లో ఏదైనా సహాయ సహకారాల కోసం జగన్మోహన్ రెడ్డి గారితో ఆల్రెడీ మాట్లాడాడు. అందుకే అల్లు అర్జున్ విశాఖపట్నంలో రీసెంట్గా పర్యటించి అక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వ సహకారం కానీ ప్రభుత్వ అధికారులతో సహకారంగా కోరినట్టుగా తెలుస్తూ ఉంది. మరి దీనిపైన అయితే అల్లు అర్జున్ నుంచి ఎటువంటి స్పందన అయితే రాలేదు. రెండోది ప్రభుత్వం తరపున కూడా ఎక్కడ కూడా స్పందన రాలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక అంశం ఏంటంటే సినిమా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి గ్యాప్ పెరిగింది, గ్యాప్ పెరిగింది, గ్యాప్ పెరిగిందని మాట్లాడే వాళ్ళకి ఇది అల్లు అర్జున్ ఉదంతం కూడా ఒక ఉదాహరణ. ఇదేగా నిజమైతే పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ స్వచ్ఛందంగా వచ్చి నేను ఇన్వెస్ట్ చేస్తాను అంటే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం ఎదుగుతున్న సిటీ, ఎదుగుతున్న సిటీలో ఒక సినిమా వ్యక్తిగా ప్రభుత్వంతో ఎటువంటి అవసరాలు ఉన్నా తీర్చుకున్నాడు, ఇదిగో నేను ఇన్వెస్ట్ చేస్తా అంటే ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు వచ్చింది అని చెప్పి పూర్తిగా అతను నిరూపించి అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాడంటే సినిమా పెద్దలు కూడా అందరూ గ్రహించాలి. సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వేధించలేదు, ఏం ఇబ్బంది పెట్టలేదు అని గ్రహించి పూర్తి స్థాయిలో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టు గతంలో చిరంజీవి గారు అక్కడ ఇల్లు కట్టుకుంటా అన్నాడు, ఇంకా మొదలు పెట్టలేదు. గతంలో సినిమా పెద్దల్ని కొన్ని ఒక పదేళ్లకైనా షిఫ్ట్ అవ్వండి, మేము ఇక్కడ భూములు ఇస్తాం, మీరు ఫిలిం సిటీలు కట్టుకోండి, లేకపోతే మంచి ఫిలిం స్టూడియోస్ ఏమైనా కట్టుకోండి, అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. కానీ ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. కానీ అల్లు అర్జున్ ముందుకు రావడం సంతోషకరమైన విషయం ఇక్కడ.